హాయ్ ఫ్రెండ్స్, Maa yatra ఛానల్కు స్వాగతం. ఈరోజు Sringeri దేవాలయ యాత్ర విశేషాలు తెలుసుకుందాము. Sringeri చాలా రమణీయంగా ఉంటుంది. చాలా అద్భుతమైన ప్రదేశం. Sringeri దేవాలయంతో పాటు యాత్రికులు శ్రీ ఋష్యశృంగ మహర్షి ఆలయంను కూడా దర్శించుకోవచ్చు. తరువాత దగ్గరలో ఉన్న sirimane water falls కూడా సందర్శించవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నది Sringeri ఆలయ రాజగోపురము. ఈ గోపురం ఎత్తు నూట ఇరవై ఏడు అడుగులు. గోపుర ద్వార నిర్మాణము రెండు వేల ఎనిమిది ఫిబ్రవరి నాడు ప్రారంభమైనది. ఈ నిర్మాణము రెండు వేల పద్నాలుగులో పూర్తి అయినది. రాజగోపురం నుంచి లోపలికి ప్రవేశించగానే కుడి ప్రక్కన శ్రీ శారదాంబ దేవాలయము, శ్రీ తోరణ గణపతి దేవాలయము, శ్రీ శంకరాచార్య దేవాలయములు కలవు. మీరు చూస్తున్నది శారదాంబ దేవాలయము. దీనిని ఎనిమిదవ శతాబ్దంలో శ్రీ ఆది శంకరాచార్యుల వారు ప్రతిష్ఠించారు. ఈ ఆలయము తుంగానది తీరమున ఉన్నది. ఒక సర్పము ప్రసవ వేదనతో బాధపడుతున్నటువంటి కప్పకు పడగ పట్టటం చూసి స్వామివారు ఈ స్థల వైశిష్ట్యాన్ని గుర్తించి అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించారు. ఈ పీఠానికి సురేశ్వరాచార్యుల వారు మొదటి ఆచార్యులు. రాజగోపురం నుంచి నేరుగా ముందుకు వెళితే విద్యాశంకర దేవాలయము ఉంటుంది. ప్రక్కనే తుంగానది ఉంటుంది. తుంగానది ఒడ్డున బాలసుబ్రహ్మణ్య స్వామి దేవాలయము, శ్రీ కప్పే శంకరలింగ దేవాలయము ఉంటుంది. తుంగానది వంతెన దాటితే నరసింహవనం ఉంటుంది. విద్యాశంకర ఆలయాన్ని పదమూడవ శతాబ్దంలో నిర్మించారు. ఈ ఆలయంలో శ్రీ విద్యాశంకర లింగంనకు ఇరువైపులా విద్యాగణపతి స్వామివారు, శ్రీ దుర్గాదేవి వారు కొలువై ఉన్నారు. ఈ ఆలయం పన్నెండు స్తంభాలతో నిర్మించబడినది. ఒక్కొక్క స్తంభం ఒక్కొక్క రాశిని రాశీచక్ర క్రమంలో సూచిస్తాయి. ఆలయ ప్రాంగణంలోని తుంగా నదిలో చేపలను చాలా పవిత్రంగా భావిస్తారు. ఆది శంకరాచార్యులు వారు కేరళ నుంచి ఒక చేపను తెచ్చి నదిలో వదిలినట్టు ప్రతీతి. యాత్రికులు ఈ చేపలకు మరమరాలను, అన్నాన్ని పెడుతూ ఉంటారు. పిల్లలు ఇక్కడ చేపలకు ఆహారాన్ని పెడుతూ బాగా ఎంజాయ్ చేస్తారు.
మేము Maa yatraలో మొదటి రోజు Sringeri ఆలయాన్ని దర్శించుకున్నాము. రెండవ రోజు కిగ్గా గ్రామంలో ఉన్నటువంటి ఋష్యశృంగేశ్వర దేవాలయంను దర్శించుకున్నాము. ఈ ఆలయము Sringeri నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దీనిని చేరుకోవడానికి Sringeri నుంచి ముప్పై నిమిషాల సమయం పడుతుంది. Sringeri అనే పేరు శృంగగిరి నుండి వచ్చింది. ఈ ప్రాంతము ఋష్యశృంగ మహర్షి నివాస ప్రాంతము, తపో ప్రాంతము అవుట చేత ఈ ప్రాంతానికి ఆ పేరు వచ్చినది. ఋష్యశృంగ మహర్షి విభాండక మహాముని యొక్క పుత్రుడు. ఒక జింక గర్భమున జన్మించినటువంటి వారు. ఈయనకు ఏకశృంగము ఉండుట చేత ఏకశృంగ మహర్షి అని కూడా పిలుస్తారు. పూర్వము అంగదేశమునకు భయంకరమైన క్షామము నెలకొన్నది. అంగదేశమును పరిపాలిస్తున్నటువంటి రోమపాదుడు మహర్షులను సంప్రదించగా ఋష్యశృంగ మహర్షి ఈ ప్రాంతమునకు వచ్చినచో క్షామ నివారణ జరుగుతుంది అని వారు వివరించారు. అందుకని రోమపాదుడు ఋష్యశృంగ మహర్షిని వేశ్యల సహాయంతో అంగదేశమునకు రప్పిస్తారు. అలా వానలు మెండుగా కురిసి క్షామ నివారణ జరుగుతుంది. ఋష్యశృంగ మహర్షి యొక్క భార్య శాంతాదేవి. ఋష్యశృంగ దేవాలయం దర్శనం తర్వాత మేము sirimane water falls కి వెళ్ళాము. కిగ్గా గ్రామం నుండి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ జలపాతాన్ని కిగ్గా జలపాతం అని కూడా అంటారు. ఎంట్రీ ఫీ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. జలపాతం దగ్గరకు వెళ్ళటానికి కొన్ని మెట్లు మాత్రమే ఉంటాయి. మెట్ల వరకు కూడా వాహనాలు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ జలపాతం చాలా అద్భుతంగా ఉంటుంది. పిల్లలు ఎక్కువగా ఇష్టపడతారు. మనసుకు చాలా ఆహ్లాదభరితంగా ఉంటుంది. యాత్రికులు గమనించవలసిన ముఖ్య విషయములు.
Thank you for watching our channel and please subscribe.